Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో గుడిలో కొబ్బరికాయ కొట్టేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో కొబ్బరికాయకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి పూజకి కొబ్బరికాయ చాలా అవసరం. గృహప్రవేశం అయినా, పెళ్ళి అయినా, ఏ శుభకార్యమైనా అశుభకార్యమైనా కొబ్బరికాయ చాలా అవసరం. మనం భగవంతుడికి పూజ చేసిన తర్వాత పూజ మొత్తం పూర్తి అయ్యాక కొబ్బరికాయ కొడుతూ ఉంటాము. కొబ్బరికాయ కొడితే ఆ పూజ పూర్తి అయినట్లు మనం భావిస్తూ ఉంటాం. టెంకాయ కొట్టడం అంటే శాంతికారకం, అరిష్ట నాశకం అని తెలుసుకోవాలి. భగవంతుని పూజలో భాగంగా దేవుడికి కొబ్బరికాయ కొట్టడం అన్నది హిందూ సాంప్రదాయంలోని ఆచారం. శాస్త్ర ప్రకారంగా కొబ్బరికాయ కొట్టడంలో కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. మరి కొబ్బరికాయ విషయంలో ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొబ్బరికాయ కొట్టేటప్పుడు పాటించవలసిన నియమాలు. కొబ్బరికాయను దేవుడి దగ్గర కొట్టడం వల్ల అరిష్టాలన్నీ పోయి శాంతి కలుగుతుంది. టెంకాయను శుభ్రంగా కడిగి పీచు ఉన్న ప్రదేశంలో పట్టుకొని కొట్టాలి. కొబ్బరికాయ కొట్టే సమయంలో కొట్టడానికి ఉపయోగించే రాయి ఆగ్నేయ దిశలో ఉండాలి. కొబ్బరికాయను సుమారుగా 8 అంగుళాల ఎత్తు నుండి కొట్టాలి. కొబ్బరికాయ సమంగా పగిలితే శుభం కలుగుతుందని భావిస్తారు. ఒకవేళ ఇంట్లో కానీ ఆలయంలో కానీ కొబ్బరికాయ కొట్టినప్పుడు టెంకాయ కుళ్ళిపోతే దానిని పారవేసి చేతులు కాళ్ళు కడుక్కొని మళ్ళీ పూజ చేస్తే సరిపోతుందని అర్చకులు చెబుతున్నారు. లోపల ఏమైనా నల్లగా ఉంటే శివాయన నమః అంటూ 108 సార్లు జపిస్తే ఆ దోషం పోతుంది. కొబ్బరికాయపై ఉండే 3 కన్నులు త్రినేత్రుడికి ప్రతిరూపమని, మన శరీరానికి చర్మం ఎంత అవసరమో కొబ్బరికాయకు పీచు అంతే అవసరం. ఈ పీచును కొట్టే ముందు తీయకూడదు, కొట్టిన తర్వాత మాత్రమే తీయాలి. కొబ్బరికాయను కొట్టిన తరువాత నీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. గిన్నెలోని కొబ్బరి నీటిలో కొట్టిన కొబ్బరి చిప్పలలో పంచదార లేదా పటిక బెల్లం పలుకులు వేసి నైవేద్యం పెట్టాలి. ఈ విధంగా కొట్టిన కొబ్బరి చిప్పలలో పంచదార వేసి నైవేద్యం పెడితే అన్నీ శుభాలే జరుగుతాయట. కొబ్బరికాయ కొట్టినప్పుడు అది బాగా తెల్లగా ఉన్నా, తీర్థం తీయగా ఉన్నా, అందులో పువ్వు వచ్చినా చాలా సంతోషపడతారు. కొత్తగా పెళ్ళైన వారు టెంకాయను కొట్టినప్పుడు మధ్యలో పువ్వు వస్తే సంతాన ప్రాప్తి లభిస్తుందని నమ్ముతారు. నిలువుగా పగిలితే ఆ కుటుంబంలోని కూతురికి కానీ కొడుకుకి కానీ సంతానం లభిస్తుందని భావిస్తారు. కాయ కొట్టినప్పుడు అది పగిలే విధానం కూడా కొంతమందిని తృప్తిపరుస్తుంది, మరికొంతమందిని అసంతృప్తిపరుస్తుంది. కాయ సమానంగా పగిలితే మనసులోని కోరిక నెరవేరుతుందని భావిస్తారు. దేవుడికి కొట్టే కొబ్బరికాయకి ఎప్పుడూ పసుపు రాసి కొట్టకూడదు. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.